పార్వతి అండి. మాది ప్రాపర్ వచ్చేసి ఇచ్చోడ. నేను ఖానాపూర్లో సిహెచ్సి అంటే గవర్నమెంట్ హాస్పిటల్లో జాబ్ చేస్తున్నాను. నాకేంటిదంటే అనారోగ్యం అనమాట, జెనెటిక్ ప్రాబ్లం వల్ల. నా వయసు వచ్చేసి 28 సంవత్సరాలు. కానీ ఏంటిది అంటే నా హెల్త్ ప్రాబ్లం వచ్చేసి యూట్రస్ అనమాట. గర్భసంచిలో ఫైబ్రాయిడ్స్ ఉన్నాయి 44 mm. అంటే అది జెనెటిక్ ప్రాబ్లమ్స్, హార్మోనల్ ఇంబ్యాలెన్స్, చిన్నప్పటి నుంచి కొంచెం బాగా స్ట్రగుల్స్. మా డాడీ లేరు, అమ్మ కూడా రీసెంట్గా శివైక్యం చెందారు. దానివల్ల ఏంటిదంటే మెంటల్గా బాగా పేరెంట్స్ లేక బాగా డిస్టర్బ్లోకి వెళ్ళిపోయి అసలు ఓదార్చే వాళ్ళు కూడా ఎవరు లేక, అందులో అన్మ్యారీడ్. సో నాకు ఏంటిదంటే బాగా మెంటల్గా డిస్టర్బెన్స్ అయ్యాను. ఒకరోజు నాకు యాక్సిడెంట్ అయిపోయి గర్భసంచికి దెబ్బ తగిలింది. దెబ్బ తగిలి 6 to 7 size ఉండాల్సిన గర్భసంచి నాకు 10 సెంటీమీటర్స్కి వచ్చింది. గర్భసంచి లోపల గడ్డలు వచ్చేసి, అంటే కంతులు ఫైబ్రాయిడ్స్ ఉంటాయి కదా, అది వచ్చేసి 44 mm ఉండింది. సో నాకు ఏంటిదంటే ఏ హాస్పిటల్ వెళ్ళినా కానీ గర్భసంచి తీసేయాలి అని చెప్పేసి అన్నారు. ఈ వయసులో గర్భసంచి తీసేస్తే, అందులో నేను అన్మ్యారీడ్, చాలా సఫర్ అయ్యాను అనమాట. మా ఫ్రెండ్స్ చాలామంది ఇక్కడికి వస్తారు. నేను ఉండేది వైశ్యస్ వాళ్ళ ఇంట్లో. సో వాళ్ళు చాలా నాకు చెప్పారు, కానీ మా అమ్మ శివైక్యం చెందడం వల్ల నేను రాలేకపోయాను. మా అమ్మ కూడా అనారోగ్యంతో బాధపడేవారు. సో శివరాత్రి రోజు నాకు బాగా అసలు అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితి నాది. ఎటు వెళ్ళినా ఇలా పట్టుకొని స్లోగా డాక్టర్కి చెప్తే కింద కూర్చోవద్దు, అసలు వంగద్దు, బరువు లేపొద్దు అని చెప్పేసి చెప్పారనమాట. సో నేను శివరాత్రి రోజు ఎంత కష్టమైనా పర్లేదు అని అమ్మవారిని మనసులో తలుచుకొని ఆ గురువుగారిని యూట్యూబ్స్ చూస్తానమాట. గురుగారు యూట్యూబ్స్, గురుగారిని మనసులో స్మరించుకొని అమ్మవారిని బాగా మొక్కుకొని వచ్చానమాట. ఆ రోజు నాకు బస్సులో కనీసం అడుగు పెడదామంటే సందు లేదు. ఎంత కష్టంగా అంటే అసలు ఆ నొప్పితో కూడా అలా వచ్చేసాను. వచ్చిన తర్వాత అమ్మవారి దగ్గర వచ్చేసి ప్రదక్షిణ చేసి ముడుపు కట్టుకొని కూర్చున్నాను. అసలు కూర్చున్నానంటే ఎలా కూర్చున్నానో కూడా నాకు తెలియదు. అసలు ఇంకా ఇలా వచ్చానా, నైట్ అంతా జాగారం చేసి కూర్చున్నాను. అసలు నాకు నొప్పి కూడా ఇంకా మర్చిపోయి జాగారంలో మర్చిపోయాను. ఆ రోజు మృత్యుంజయ మంత్రం చదువుతూ ఇలా కళ్ళ వెంట ఇంకా కన్నీళ్ళు నాకు. ఎందుకు అంటే నాకు అమ్మ లేరు, నాన్న లేరు, అంతా కూడా తల్లి నువ్వే అని చెప్పేసి చాలా ఇంకా మనసులో రోధిస్తూ నేను మృత్యుంజయ మంత్రం గురుగారి చేత గురుగారు చెప్తే అలా చేశాను. నెక్స్ట్ నేను అడుగు తీసి అడుగు వేయలేని పరిస్థితిలో ఉండి వెళ్తూ హ్యాపీగా వెళ్ళిపోయాను. ఇప్పుడు ఏంటిదంటే నా యూట్రస్ సైజ్ వచ్చేసి 8 సెంటీమీటర్స్ ఉంది. ఫైబ్రాయిడ్ వచ్చేసి 28 mm ఉందన్నమాట. 44 mm ఇక్కడ, 28 mm ఇక్కడ. అసలు నాకైతే మిరాకిల్. ప్రతి ఒక్క డాక్టర్ హైదరాబాద్లో యశోద కానీ కిమ్స్ కానీ, కిమ్స్లో doctor senior most gynaecologist doctor Vasundhara గారు ఎట్టి పరిస్థితుల్లో సర్జరీ చేయాలని చెప్పేసి అన్నారు. ఇక్కడ కూడా మన దగ్గర స్వర్ణ మేడం అయినా రజనీ మేడం అయినా ప్రతి డాక్టర్ దగ్గర చూపించుకున్నాను. నేను మెడికల్ డిపార్ట్మెంట్ కాబట్టి నేను ప్రతి ఒక్క డాక్టర్ నాకు సుపరిచితమే కాబట్టి నేను చూపించుకుంటే చాలామంది డాక్టర్స్ ప్రతి ఒక్కరు కూడా నాకు సజెస్ట్ చేసింది ఏంటిదంటే ఇది క్యాన్సర్ కింద పడిపోతుంది, నువ్వు ఖచ్చితంగా గర్భసంచి తీసేయాల్సిందే అని చెప్పేసి అన్నారు. ఇంకా నేను చాలా నాకు ఏంటిది అంటే నాకు ఇద్దరు తమ్ముళ్ళు ఉన్నారు, నేను మ్యారేజ్ చేసుకోలే. నాకు అంటే సంబంధం మా క్యాస్ట్లో అబ్బాయిలు చాలా తక్కువ ఉన్నారు, నాకు చిన్న తమ్ముళ్ళు ఉన్నారు అన్న విషయంతో నేను అప్పుడు మా డాడీ చనిపోయేసరికి ఆ బాధ్యతతో ఇలా అనేసరికి నాకు 28 మొన్నటి వరకు ఇప్పుడిప్పుడు నా స్కిన్ కొంచెం కోలుకుంటుంది. ఒక ముసలమ్మ అయితే ఎలా 40-50 ఇయర్స్ ముసలమ్మ ఎలా అవుతారో అలా అయిపోయాను నేను. అసలు తిండి 1 మంత్ ఓన్లీ కొబ్బరి నీళ్ళు తాగి ఉన్నాను. శివరాత్రి నుంచి ఇప్పుడు ఈ కొంచెం చూడాలనిపిస్తుంది, నా ఫేస్ నాకు కొంచెం వచ్చేసింది. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా నా అదృష్టం ఏంటిది అంటే ఈరోజు మహానాడి గణపతి అసలు నిన్న వెలిసారు కదా స్వయంభుగా. సో నాకు ఈరోజు యాక్చువల్లీ నేను హైదరాబాద్ టికెట్ కూడా బుక్ చేసేసాను, నేను హైదరాబాద్ వెళ్ళాలి. కానీ ఏంటిదంటే మేడం గారు మరీ నాకు కాల్ చేయడం ఏంటి, నాకు అసలు మిరాకిల్. ఇంకా మేడం మీరు రండి అని చెప్పేసి ఈరోజు ప్రతిష్టాపన నాడి మహాగణపతి నాకు నా ఆరోగ్యం కోసం నన్ను పిలిపించారన్న ఒక నాకు అలా అనిపిస్తుంది. నాకైతే చాలా అద్భుతం జరిగింది. నా ఎలా అని చెప్పేసి అంటే ఇంకా చెప్పలేను. ఇంకా గురుగారు చెప్పే ప్రతి ఒక్క యూట్యూబ్లో నాకు అన్నీ నాకు నేను ఫాలో అవుతాను అనమాట. ఇక్కడికి ఇప్పటికి నేను 4th time ఇక్కడికి రావడం. చాలా అసలు నిజంగా నాకు ఇంకా నాకు ఏంటి తెలుసా, నేను రోజుకు 2 స్లీపింగ్ పిల్స్ వేసుకునేదాన్ని నొప్పి భరించలేక, అయినా నిద్ర వచ్చేది కాదు డాక్టర్ సజెషన్ మేరకు. ఇక్కడ నుంచి వెళ్ళిన తర్వాత ఆ బొట్టులో ఈ రుద్రాక్ష అసలు ఎంత తెలుసా, వెళ్ళిన తర్వాత వెంటనే రుద్రాక్ష ధరించిన అనమాట. రుద్రాక్ష ధరించి ఇక్కడ నుంచి రుద్రాక్షతో పాటు అమ్మవారి కుంకుమ ఇచ్చారు నాకు. ఆ కుంకుమ రోజు ధరించి పెడుతున్నాను. అసలు 2 స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకునేదాన్ని. ఈరోజు ఓన్లీ ఆ కుంకుమతోని నాకు నిద్ర వస్తుంది. ఆ అమ్మవారి సమక్షంలో నేను ఇంకా సాక్ష్యం నేను. ఇది చాలా అంటే చాలా మెరికల్. ఇంకా మెంటల్గా బాగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయేదాన్ని. స్వామివారి అవి చూస్తూ నేను పక్కన పెట్టుకొని మృత్యుంజయ మంత్రం అది పక్కన పెట్టుకొని యూట్యూబ్లో అలా పడుకుంటాను. ఇంకా నాకు నిద్ర వచ్చేస్తుంది. అంతా నిజంగా స్వామివారి అసలు అది నేను మనసులో అయితే చాలా అమ్మవారిని చాలా ఆరాధిస్తున్నాను. కరెక్ట్ డ్యూటీ చేయగలుగుతున్నాను నేను. గురువుల గారికి అమ్మవారికి కూడా ఎప్పుడు సదా రుణపడి ఉంటాను గురుగారు.